వెల్కమ్ టు బీ బీనా న్యూస్ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని ఎస్ఎస్కే సమాజ్ క్షేత్రీయ ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎస్ఎస్కే మహిళా మండలి జెట్టింగ్ గ్రూప్ లో గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మహిళలు కలిసిమెలిసి ఒకరు తోడుగా కష్ట సుఖాలు పంచుకోవాలని ఈ చిట్టి గ్రూప్ నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో ఈ చిట్టి గ్రూప్ డబ్బులు కోసం కాకుండా అందరూ కలిసిమెలిసి ఉంటూ గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఇలాంటి కార్యక్రమం తెలంగాణలో క్షత్రియ సమాజ కులస్తులతో ఎక్కడా కూడా జరగలేదు ఈ కార్యక్రమాన్ని ఆరుమూరు పట్టణాల్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఎస్కే సమాజ అధ్యక్షుడు రెడ్డి ప్రకాష్ సంతోష్ పాల్గొన్నారు సంగీత స్వతిబాయి గ్యాదా రెస్ట్ పైజెంట్మెంట్ పైజె సయ కం ఆకీ ప్రోగ్రామ్ సక్సెస్ మహిళ దినోత్సవ్రేట్లాక్ બધું પ્રોગ્રામિંગ મેં અમે સબેનની રચન પ્રોગ્રામ બહુ મોત બી આજ વુમેનને સેલેબ્રેશન કર્યો એટી મેમ્બર્સને સેવન્ટી મેમ્બરનો આવ્યો અંખી તરા અંખી તરા ટેન મેમ્પર્સમાં હતા ત્યાં અંગે હાફ કીલો હતા కెపాసిటీ లేదుగా బ్రేమర్ వచ్చి మండి సోపెట్ట సో రూపాయి ఎన్నో సరే కాబట్టి సభ్య రావాలను కెపాసిటీ సే సభ్యన సభ్య గ్యాస్ ముప్పై అవసరం వల్ల ఇప్పుడు సభ్యదం లైడర్ తేవు కానీ మాత్రమే అమెకెటెరక్ష ముబ్బరీక్షమే ఉన్నాయి సే అమె సభ్యనా ఇక్కువు లాస్ట్ అంటే కవాడ చూడేవి అందుకే కాకపోతే నేను అసలు ప్రోగ్రామ్ కల్లో కారణం మే స్టేట్ సమాజం బాయ్ సికింద్రాబాద్ సమాజం అనే ఎలిమెంట్స్కొని మార్చ్ ఎల్విన్ తాగరుడు దర్పవలసినటువంటి కార్యక్రమం అనివార్య కారణాల వల్ల ఈ రోజు పోస్ట్ పోన్ చేయడం జరిగింది మరి మహిళా మండలి కూడా పాదాలు వందనం చేస్తూ ఒక రెండు మాటలు మేము ముందర ఉంచాలనుకున్నా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తర్వాత ఈ యొక్క సమావేశాన్ని ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళొకసారి నా యొక్క నమస్కారాలు జరుగుతున్నా జీవితం అనేటువంటిది చాలా గొప్పది మానవ జీవితం అనేటువంటిది అతి పొంద చెప్పి మనందరికీ తెలుసు జంతువులు నన జన్మ అని చెప్పేసి అంటారు జంతువుల్లో నర జన్మం అనేటువంటి శ్రేష్టమైనటువంటిది అటువంటిది మాతృమూర్తిగా పుట్టడం అనేటువంటిది మొదటి శుభ్రతం అంటారు ఎందుకంటే మాతృదేవో బాబా పితృదేవో బాబా ఆచార్య దేవో బాబా అని చెప్పేసి అంటారు అమ్మ ఉంటేనే అన్ని ఉన్నట్టు అని చెప్పి శాస్త్రవచనాలు మనకు అందరికి తెలుసు అమ్మాయి మొదటి పాట పాడడం జరిగింది మన ప్రభులక ఇక్కడ పాట పాడింది జాతి మనమైన ప్రాణం పోసింది అని చెప్పేసి చాలా చక్కని పాట చిన్నప్పుడు వింటుంటే బాధ కలుగుతుండే బాబు మరి అంత చక్కని పాట పాడడం వలన ఆ హృదయం అనేటువంటిది ఎట్లా అవుతుంది అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు మరి అదే మాదిరిగా నేను తెలుగులో మాట్లాడుకున్నా క్షమించాలి ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి బళ్ళు దొరుకుతున్నాం తర్వాత బండ్లు చేసాం కాబట్టి తిరిగే బాగా మాటలు మీరు ముందు చూస్తున్నాం కఠినమైన మాటలు ఉన్నాయి మీరు అన్నదా భావించకూడదు మొదలై మీతో క్షమాపణ కోరుకున్నాం చూడండి మనం పిల్లలకు చదువు నేర్పిస్తున్నాం చదువుతో పాటు సంస్కారం కూడా ఏర్పడి సంస్కారం లేని చదువు పిల్లలు ఉండదు పిల్లలు పెద్దలు అవుతున్నారు మ్యారేజ్ చేయవలసినటువంటి వయసు ఏముంటుంది మీ అందరికీ తెలుసు మన దగ్గర మన శాస్త్ర ప్రకారం గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇరవై ఒకటి ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టింది మనం ఎంతో చేస్తారో చూడండి మరి దానివల్ల నష్టం ఎవరు ఏ కుటుంబానికి జరుగుతుంది ఎంత నష్టం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించవలసిందిగా నమస్కారం చేస్తున్నాం అదే మాదిరిగా మీరందరూ కూడా కష్టపడి మీరు అందరు పిల్లలు తర్వాత వాళ్ళందరూ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎలా వస్తున్నాయి అనేటువంటిది అది అట్లా ఉంటుంది కాబట్టి కలిసి ఉన్నాం మనం అందరం ఎనభై మందిగా ఈ రోజు మహిళా